6, 7, 8,
హలో సార్, భాను మేడం గురించి కమిషనర్ గారికి ఇన్ఫార్మ్ చేద్దాం అనుకుంటున్నాను.
ఏం చేస్తున్నావు వీర్రాజు? ఓ అలాగే ఆయనకి ఇంకో విషయం కూడా ఇన్ఫార్మ్ చేయి.
ఏంటి సార్?
అబ్దుల్ చెల్లంని సెటప్ చేసింది నేనే.
సార్?
వాళ్లే నాగరాజు శ్మశానం నుంచి తప్పించుకోవడానికి హెల్ప్ చేశారు. అసలు నాగరాజు జైలు బయటికి రావాలంటే ఒక రీజన్ కావాలి. అందుకే వాడి వైఫ్ని చంపించా. అబ్దుల్ చెల్లం భానుని కిడ్నాప్ చేసి నాగరాజు ఉన్న చోటుకి తీసుకెళ్ళమన్నాను. వెల్, ప్లాన్ కొంచెం అటు ఇటు అయినా అది వాడున్న చోటుకే వెళ్ళింది. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరిని చంపేసి దాని మర్డర్ నాగరాజ్ అకౌంట్లో, వాడి కిల్లింగ్ నా అకౌంట్లో వేసుకుంటాను. వీళ్ళిద్దరు చావు కూడా నా అకౌంట్లోనే వేసుకోవాలి, కానీ కొంచెం ముందుగానే పోయారు.
సార్?
పర్ఫెక్ట్ క్రైమ్లో లూజెన్స్ ఉండకూడదు. లూజెన్స్ అంటే గుర్తొచ్చింది, నువ్వు కూడా లూజెండే కదా. నీ చావు కూడా ఆ నాగరాజ్ అకౌంట్లోనే వేసుకో.
24, 25, 26, 27, 28, 30, 31. Please, please don't kill him. Can I be your sister?
నిజంగా?
Yeah, promise.
ఏమవుతుందక్క?
తర్వాత చెప్తా. నిచ్చెన ఎక్కడ?
రా చూపిస్తా.
Spoorthi, come up. పైకొచ్చే త్వరగా. Come. Fast. Why? Why are you doing this to me?
ఎవరు అక్క వాడు?
రాహు. వాడికి రాహు దోషం ఉండటం కాదు, వాడే రాహు. He's a snake.
నానేడక్క?
మనకి హెల్ప్ తీసుకురావడానికి వెళ్ళారు. He's in good hands, God's hands.
అక్క.
భయపడకు, అన్ని ఐరన్ డోర్స్, లోపలికి రాలేడు. లోపల ఉన్నంత వరకు మనం సేఫ్. కాంక్రీట్ వాల్ ఎంతోసేపు ఆగదు.
ఇప్పుడెలా? వాడు మనల్ని చంపేస్తాడా అక్క?
బయట జీప్లో వాకీ టాకీ ఉంది, పోలీసుల్ని అలర్ట్ చేయొచ్చు.
కానీ వాడు అక్కడే ఉన్నాడక్క.
వాడిని డిస్ట్రాక్ట్ చేయాలి.
Idea.
Hello hello, someone there? Hello, we need help. Hello.
ఆ వైర్ నేనే కట్ చేశా. నెక్స్ట్ నాగరాజ్ ఫోన్ కోసం వెతుకుతావేమో, అది కూడా నా దగ్గరే ఉంది. నన్ను ఇరిటేట్ చేయకుండా బయటికి రా. ఇలా దాగుడు మూతలు ఆడితే మాత్రం నరకం చూపిస్తా.
హే, ఇక్కడ.
Hush little baby, don't say a word. Papa's gonna buy you a mockingbird. And if that mockingbird won't sing, Papa's gonna buy you a diamond ring.